సంక్రాంతిని కూటమి ప్రభుత్వం దోచుకుందని, దోపిడీకి ఏ మార్గాన్ని వదలటం లేదంటూ వైఎస్ఆర్సీపీ నేత pothina mahesh తీవ్రస్థాయిలో మండిపడ్డారు. గురువారం ఆయన వీడియో సమావేశంలో మాట్లాడుతూ సంక్రాంతి అడ్డం పెట్టుకుని వేల కోట్లు సంపాదించారు. సంక్రాంతి సంబరాలను క్యాసినో స్థాయికి తీసుకువెళ్లారు. పాఠశాలలను కూడా జూద కేంద్రాలుగా మార్చేశారని దుయ్యబట్టారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో బరులు ఏర్పాట్లు చేశారు. కోడి పందాల బరుల ద్వారా టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు వేల కోట్లు సంపాదించారు. మద్యాన్ని ఏరులై పారించారు. రికార్డింగ్ డ్యాన్సులు చేయించారు. పండుగను అడ్డం పెట్టుకుని ప్రజలు దోచుకున్నారు. పేదలు సంక్రాంతి పండుగకు దూరమయ్యారు. తాగు, తిను, ఊగు అనే కొత్త నినాదాన్ని కూటమి ప్రభుత్వం తెచ్చిందంటూ pothina mahesh ధ్వజమెత్తారు. ఇక సంక్రాంతి సంబరాలను ఆర్గనైజింగ్ క్రైమ్ గా మార్చేశారు. జూదం అధికారమే అనేలా కూటమి అనుమతులిచ్చిందని అన్నారు. ఐపీఎల్ మాదిరి కోడి ప్రీమియర్ లీగులు పెట్టారు. పనులు చేసుకోవద్దు, వ్యసనాలకు అలవాటు పడండి అని చంద్రబాబు ప్రజలకు చెప్పదలుచుకున్నారా అని సమాధానం చెప్పాలి. రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న రఘురామకృష్ణంరాజు కోడి పందాల్లో పాల్గొన్నారు. భీమవరంలో క్యాసినో సెంటర్ పెట్టారు. కుక్కుడు శాస్త్రం ప్రకారం 1,25,00,000తో ముహూర్తం పెట్టి ఆడించారు. ఇదేం పాలనని జనం చంద్రబాబు, పవన్ తిట్టుకుంటున్నారు. వైఎస్ జగన్ అనవసరంగా వదులుకున్నామని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. విజనరీ ఎవరిని ప్రజల్లో చర్చ నడుస్తుంది? రాష్ట్రాన్ని కోడి పందాలు, పేకాట కేరాఫ్లుగా మార్చాలనుకుంటున్నారా చంద్రబాబు? అశ్లీల నృత్యాలైనా పర్యాటక అభివృద్ధి అంటే ఇదేనా చంద్రబాబు మీ విజన్ 2047 అంటే? కోడి పందాలను ప్రమోట్ చేసిన ఒక్క సెలబ్రిటీ మీదైనా కేసు పెట్టారా? ఏపీ బ్రాండ్ ఇమేజ్ ను చంద్రబాబు, పవన్ సర్వనాశనం చేస్తున్నారని మండిపడ్డారు.